ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి vruschika rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం జానకి చూడు, vruschika rasi వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనయోగం, గృహయోగం, వాస్తుయోగం, వాహనయోగం, విద్యాయోగం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, వృత్తిది, వ్యాపారంది, తలించిన కార్యంది, భూమి యోగంది, రియల్ ఎస్టేట్ రంగంది, రాజకీయ రంగంది, మునా రంగంది, హోదా రంగంది ఎలా ఉంది చూడుతి. vruschika rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వీరి జాతకాన చాలా వరకు లక్ష్మీకళ యోగబలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని వీరు పూజ చేయాలి. చేస్తే చాలా వరకు మంచిదండి. పేరు మీద అమ్మని కుంకుమార్చనతో పూజ చేయాలి. శుక్రవారం కానీ, గురువారం కానీ, లేదా మంగళవారం కానీ, లేదా అష్టమి రోజు కానీ, లేదా మాత్రం రాహుకాల హోర రాహుకాలం టైంలో కానీ మీరు పూజ చేస్తే శుభయోగం ఉంటుంది. vruschika rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు ఆటంకాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయండి. వీరికి ఎక్కడ పోయినా నాలుగు దిక్కులు ఆటంకాలు ఉంటాయండి. కుటుంబపరమైన చిక్కులు ఉంటాయి, ఆరోగ్యపరమైన చిక్కులు ఉంటాయి, అలాగే ధనపరమైన చిక్కులు ఉంటుంది, అలాగే మానసిక ఆందోళన ఉంటుంది. వీరికి శని చతుర్థ స్థానంలో నడుస్తుంది కాబట్టి చాలా వరకు మాత్రం ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. వాహనం మీద జాగ్రత్తగా ఉండాలండి. కానీ మాత్రం కంటి మీద ఎఫెక్ట్, అలాగే కాళ్ళ మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం మీద ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఈ ఇబ్బందులు తొలగాలంటే మాత్రం అమ్మవారు కనకదుర్గమ్మను పూజ చేయటం, శనేశ్వరుని నవగ్రహాన్ని శాంతి చేసుకోవడం మంచిది వీరి పేరు మీద. అలాగే అరవళి కుంకుమ ధరించడం మంచిదండి. అరవళి కుంకుమ స్త్రీలు పురుషులు ఎవరు ధరించినా చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. చాలా వరకు మాత్రం ఆ కుంకుమ అనేది స్త్రీలకు పురుషులకు ఎవరికైనా మాత్రం మంచి ఫలితాలు కనబడతాయి. అని శుక్రవారం మంగళవారం నియమం ఉండాలి. అష్టమి ఘడియల నియమం ఉండాలి. అష్టమి నవమి రోజు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా చేసే పనులు ఏవైనా సరే మాత్రం అడగడుగున ఆటంకాలు కలుగుతాయండి. ఆటంకాలు కలిగినా కూడా మాత్రం అది సాధించే వరకు వదిలిపెట్టరు వీరు. విద్యార్థులకు మాత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోరేవారికి మాత్రం చాలా ఆటంకాలు కలిగి తప్పకుండా వారికి గవర్నమెంట్ ఉద్యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రపరంగా కలిసి వస్తుంది, కానీ కేంద్రపరంగా కలిసి రాదు. రాజకీయ నాయకులకు కూడా మాత్రం ఒడుగుదుడుగులు ఉంటాయండి. సరి సమాన యోగ బలం ఉంటుంది. బిజినెస్ కోర్సు చదివే వారికైతే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వారికి తిరుగు ఉండదు. బహుళ అంతస్తులు కట్టేవారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం రిజిస్టర్ ప్రాబ్లం వస్తుందండి. కానీ గవర్నమెంట్ రుణం పొందాలనుకునే వారు కొన్ని టైం పడుతుంది వారి జాతక బలంలా. ఇంకా జలరాశుల్లో సంపాదన చేసేవారు, చేపల అమ్మకందారులు, మత్స్య కార్మికులు, ఇంకా మత్స్య సంబంధమైన వ్యాపారం చేసేవారు, పాడి పరిశ్రమ రంగం వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జనరల్ స్టోర్ నడిపేవారికి ఇబ్బందులు వస్తాయండి. అలాగే హోటల్ ఫీల్డ్లో రంగం నడిచేవారు చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో ఫ్యాన్సీ రంగంలో వ్యాపారం చేసేవారు, బ్యూటీ పార్లర్ రంగంలో వ్యాపారం చేసే స్త్రీలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. పర్సనల్ లైఫ్లో మాత్రం బాగుండదండి. పర్సనల్ లైఫ్లో ఏదో ఒక పోగొట్టుకున్న సూచన ఉంటుంది వారి జాతక బలంలో. కానీ వారి ప్రేమించిన వారు దూరం కావటం కానీ, స్నేహితులు దూరం కావటం కానీ, సన్నిహితులు దూరం కావటం కానీ, ప్రాణప్రదంగా ఉన్నవారు కూడా దూరం కావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంతా మన మంచికే అనుకుంటే వారికి తిరుగు ఉండదండి. లేకుంటే మాత్రం అదే మా జీవితం అనుకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ కొత్తగా వాహనం కొనాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. అలాగే కొత్తగా స్థలం తీసుకోవాలనుకునే వారికి మాత్రం తప్పకుండా మంచి ఫలాలు కలుగుతాయి. లేదా కొత్త ఇల్లు నిర్మించాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. అలాగే భూమి తగాదాలు ఉన్నవారు, పొలాల తగాదాలు ఉన్నవారు, లేదా మాత్రం గృహ తగాదాలు ఉన్నవారు, పెండింగ్లో పడ్డ పనులు ఉన్నవారు, కోర్టు తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసులు ఉన్నవారు, అలాంటి చిక్కులు చికాకులు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ఆ బెజవాడ కనకదుర్గమ్మని ఖచ్చితంగా వారు పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం పెద్దలు ఇచ్చిన ఆస్తి మాత్రం కలిసి రాదు, స్వత ఆస్తి కలిసి వస్తుందండి. అత్తమాల ఆస్తి కూడా కలిసి రాదు వీరి పేరు మీద, స్వత ఆస్తి కలిసి వస్తుంది. అలాగే పెద్దలు కట్టిన గృహం కంటే స్వతహా గృహం కలిసి వస్తుందండి. వీరి జాతకంలో చూడాలంటే సొంతంగా సంపాదించింది లేదా సొంతంగా నిర్మించింది, పెద్దల ఆస్తి ఉండని కానీ వారు సొంత చేత్తో అంటే వాళ్ళు వారికి ఇష్టానుసారంతో కట్టిన ఇల్లు అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ పెద్దలు కట్టిన ఇంట్లో గృహంలో నివాసించే వారికి ఇబ్బందులు తప్పవండి. వాస్తు లోపాలు ఉన్నవారు సరిచేసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే మాత్రం విఘ్నేశ్వరుని విగ్రహం వాస్తు దోషం ఉన్న సైడు మాత్రం పెట్టడం చాలా వరకు మంచిగా ఉంటుందండి. అలాగే వీధి పోట్లు ఉంటాయండి. తూర్పు కానీ, పడమర కానీ, దక్షిణం కానీ, ఈశాన్యం కానీ. ఈశాన్యం అయితే ఏ సైడ్ ఉన్నా మాత్రం ఈశాన్యం, తూర్పు, ఉత్తరం మంచిది కానీ మాత్రం ఏ సైడ్ ఉన్నా వీధి పోటు వీధి పోటే అంటారు కాబట్టి దాని కొరకు ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని విగ్రహం స్థాపించడం మంచిది. లేదా మాత్రం తెల్ల జిల్లేడు వృక్షా వృక్షంతో మాత్రం చెక్కతో మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం విఘ్నేశ్వరుని విఘ్నేశ్వరుని బొమ్మని చెక్కించి మాత్రం యథావిధిగా మాత్రం పూజ చేపించి స్థాపిస్తే చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. వాస్తుదోల వాస్తుదోషాలు పోతాయి, సంతాన బలంలో కలిసి వస్తుంది, సంసార బలంలో కలిసి వస్తుంది, కుటుంబ బలంలో కలిసి వస్తుంది, అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఎసుంటి ఎసుంటి సమస్యలైనా మాత్రం పరిష్కారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బిల్వ వృక్షంతో శివుణ్ణి పూజ చేయటం, అలాగే మాత్రం కుంకుమార్చనతో అమ్మవారిని పూజ చేయటం, అలాగే సీతారామచంద్రుల్ని మాత్రం ఖచ్చితంగా మాత్రం దర్శనం చేయటం, భద్రాచలం సీతారామచంద్రుణ్ణి శుభకరం ఉంటుంది. అలాగే మాత్రం పెద్దల ఆస్తి యోగ బలంలో మాత్రం ఆశ పడకపోవటం, ఇతరుల సొమ్ము మీద ఆశ పడకపోవటం, అలాగే కొన్ని వ్యసనాలు ఉంటే వాటిని బానిస కాకపోవటం, దూరం ఉండటం మంచిది. ఎంత మంచి వారైనా సరే మాత్రం కొన్ని వ్యసనాలు ఉంటే వారికి దూరం కావటం మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే సంతాన దోషం ఉన్నవారు, సంసారంలో దోషం ఉన్నవారు, అలాగే మాత్రం స్త్రీలకు గర్భదోషం ఉన్నవారు, పురుషులకు సంతాన దోషం ఉన్నవారు, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వారు మాత్రం వారి కులదేవతని ఆరాధన చేయటం, కులదేవుడిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో పూజలు, అలాగే హోమాలు, జపాలు చేపించడం చేయించడం చాలా వరకు వాళ్ళ వంశాభివృద్ధి కలిగే అవకాశం ఉంది. వారికి కూడా మనశ్శాంతి కలిసి వచ్చే అవకాశం ఉంది. లేదా మాత్రం మామూలుగా వారు మాత్రం వారి చేత్తో మాత్రం వారి చేతనైనంత వరకు పూజ చేయటం మంచి కళ యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం ఆంజనేయ స్వామి దండకం చదవటం చాలా వరకు శుభకరం ఉంటుంది. హనుమాన్ చాలీస చదవటం కూడా శుభకరం ఉంటుంది. స్త్రీలు మాత్రం లలిత సహస్రనామాలు చదవటం చాలా వరకు శుభకరం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఊహల్లో విహా విహారించకుండా కానీ మాత్రం స్వతబుద్ధితో నడవడం చాలా వరకు మంచిదండి. రుణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చే తీసుకునే కాడ నమ్మిన వారితో ఇబ్బందులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకరి మీదనే ప్రాణం పెట్టుకొని బతుకోవద్దు. కానీ రేపు ఇలా అవుతుందనే ఊహకు వెళ్ళొద్దు. ఒకవేళ ఎలా అయినా సరే ఎలా ఉండాలనే ఖచ్చితమైన ప్రణాళికతో నడిస్తే వీరికి తిరిగి ఉండదు వీరి జాతక బలానికి. కానీ వివాహ విషయంలో దోషం వస్తున్నవారు, వివాహాలు దూరమవుతున్నవారు, సంతానం కలగకపోవటం, సంతానం నష్టం రావటం, మానసిక పరంగా నష్టాలు రావటం, ఆరోగ్యపరంగా చికాకులు రావటం, ఇలాంటి చిక్కులు చికాకులు ఉన్నవారు కులదేవతను ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం శ్రీకాళహస్తిలో శ్రీ శ్రీకాళహస్తిలో మాత్రం ఆ స్వామిని పూజ చేయటం, ఆ శివుడిని వీరి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరి జాతక బలంలో మాత్రం సద్బ్రాహ్మణుతో మాత్రం ఖచ్చితంగా వీరి కులదేవతను ఆరాధన చేపించడం, పూజ చేపించడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి vruschika rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.